అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఐటెంలో ముత్యాలు అలాగే మేట హారాలు అయితే వచ్చినాయి, నగిషి వర్క్లో వచ్చినాయి హారాలు, అవి కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే ముత్యాలు చూద్దామండి. ముత్యాల క్వాలిటీ అయితే చాలా బాగుందండి, ఫైన్ క్వాలిటీ. మీరు ఆఫర్లో పెట్టాము. ఇది ఒక్క ముత్యం మీద ఒక్క చిన్న డాట్ కూడా లేకుండా అంత అందంగా ఉన్నాయి. ఇది సైజ్ అయితే సెవెన్ ఎంఎం సైజ్ అండి. ఇది లెంత్ అయితే ఫోర్టీన్ ఇంచెస్ లెంత్ వస్తుంది. క్వాలిటీ అయితే ఫైన్ క్వాలిటీ, ఎక్సలెంట్ క్వాలిటీ ఉంది. ముత్యాలు ఒరిజినల్ వస్తాయండి ఇవి, లైఫ్ టైం గ్యారంటీ ఉంటాయి ముత్యాలకి. క్వాలిటీ అయితే నెంబర్ వన్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి లైన్ వచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉందండి మార్కెట్ ప్రైస్లో. మనం డిస్కౌంట్ చేసి eight fifty rupees line, free shipping అండి. ప్రైస్ వచ్చేసి eight fifty rupees free shipping. ఇది ఒక ఫిఫ్టీ లైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇదే ఉంది స్టాకు. ఇది టూ లైన్స్ త్రీ లైన్స్ అట్లా స్టెప్ కింద పెట్టుకొని చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అలాగే ఎక్కువ లైన్స్ తీసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. టూ లైన్స్ త్రీ లైన్స్ అట్లా తీసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది దీంట్లో. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ లైన్ అండి. అది ఒక లైన్ తీసుకున్నా కూడా మీకు షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది, డిస్కౌంట్ అయితే ఉండదు. అలాగే టూ లైన్స్ తీసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది, షిప్పింగ్ ఫ్రీ ఉంటుందండి. ముత్యాల ఫినిషింగ్ అయితే చాలా బాగుందండి, మంచి క్వాలిటీ. ఇది ఒరిజినల్ ముత్యాలండి, లైఫ్ టైం గ్యారంటీ ఉంటుంది ముత్యాలకి. క్వాలిటీ అయితే ఫస్ట్ క్వాలిటీ అండి ప్రోడక్ట్. ప్రైస్ అయితే మనం డిస్కౌంట్ ప్రైస్ ఇది ఓన్లీ ఒక ఫిఫ్టీ లైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ లైన్ అండి. ఇది సెవెన్ ఎంఎం సైజు ముత్యాలు ఇది.
నెక్స్ట్ వచ్చేసి హారాలు చూద్దామండి. వర్క్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ వర్క్ వస్తుందండి. రాధాకృష్ణ డాలర్ ఉంది కింద. లా లెంత్ అయితే లాంగ్ లెంత్ ఇది. కిందనే కూడా గ్రీన్ బీడ్స్ హ్యాంగ్ అవుతుంది. అలాగే ఇయర్ రింగ్స్ అండి. మూడు వేల నాలుగు వందలు అవుతుంది. ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ వన్ పీస్ అవైలబుల్ అండి ఇది. రాధాకృష్ణ డాలర్ ఉంది. అలాగే ఇయర్ రింగ్స్ ఇయర్ రింగ్స్ వచ్చి బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ వస్తుందండి. వర్క్ వచ్చేసి నెక్స్ట్ వర్క్ వస్తుందండి. కిందని బీడ్స్ హ్యాంగ్ అవుతున్నాయి. అలాగే చేంజబుల్ ఈ హ్యాంగింగ్స్కి వచ్చి back side push back ear rings వస్తాయండి. బ్యాక్ సైడ్ అయితే తాడు ఉంది దీనికి. లెంత్ అయితే లాంగ్ ఉంది. Three thousand four hundred rupees free shipping అండి. అలాగే ఇంకొక హారాలు కూడా ఉన్నాయి. ఓన్లీ సింగిల్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి మన దగ్గర ఇవి. మీకు నచ్చితే ఇది బుక్ చేసుకోండి. ఇది కింద అయితే లక్ష్మీదేవి డాలర్ ఉంది. పైన సింపుల్ చైన్ వచ్చింది. బ్యాక్ సైడ్ అయితే రింగిల్ చైన్ ఉందండి దీనికి. అలాగే హ్యాంగింగ్స్ వచ్చేసి చాలా నీట్గా ఉన్నాయండి ఇవి. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వస్తాయి. దీని ప్రైస్ వచ్చి three thousand thirty rupees free shipping అండి. Three thousand thirty rupees free shipping. నాకు షివర్ట్లు ఇది ఒకటి ఉందండి. ఇది కూడా లాంగ్ వస్తుంది. ఇయర్ రింగ్స్ అయితే చాలా మంచి లుక్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చి three thousand three ninety rupees free shipping అండి. ఇందులో వాడే స్టోన్స్ అలాగే పాలిష్ క్వాలిటీ కూడా ఫస్ట్ క్వాలిటీ వస్తుందండి ప్రోడక్ట్ ఇది. Three thousand three ninety rupees free shipping అండి.
నేను చూపించిన ప్రోడక్ట్ ఏదైనా నచ్చితే ఇలా ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి నా మొబైల్ నెంబర్కి WhatsApp సెండ్ చేయండి. అవైలబిలిటీ చెప్తాను. ఒకవేళ అవైలబుల్ ఉంటే కనుక Google Pay కానీ PhonePe కానీ చేయాలని. హారం మీద చాలా మంచి లుక్ వస్తుంది. ఇది గోల్డ్ లుక్ ఉంటుందని చూడటానికి. ఈ హారం మీద చాలా బాగుందండి, మంచి లుక్ ఉంది. లాంగ్ సెట్ ఇది. అలాగే పైన వచ్చి సింగిల్ సింగిల్ లైన్ స్టోన్స్ వచ్చినాయండి. ఇక్కడ రెడ్ గ్రీన్ కాంబినేషన్ ఉన్నది. అలాగే మొత్తం సెట్ వచ్చి మంచి లుక్ అయితే ఉంది. దీని ప్రైస్ వచ్చి four thousand rupees free shipping అండి. దీని ప్రైస్ వచ్చి ఫోర్ థౌజండ్ ఫ్రీ షిప్పింగ్. కింద అయితే లక్ష్మి, పైన కూడా లక్ష్మి, అలా డిజైన్స్ అయితే ఉన్నాయి. పైన వచ్చేసి red green combination stone single line వచ్చిందని పట్టి, అది కూడా మంచి డిజైన్స్ వచ్చింది. ఫోర్ థౌజండ్ ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇది రాంపర్వార్ అండి. ఇది రాంపర్వార్ మంచి డిజైన్, చాలా బాగుంది ఇది. కింద కూడా బీడ్స్ హ్యాంగ్ అవుతున్నాయి. లాంగ్ సెట్ అండి ఇది. బ్యాక్ సైడ్ అయితే బ్యాక్ చైన్ ఉన్నది. ఇయర్ రింగ్స్ వచ్చేసి బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ వస్తాయండి ear rings. Back side push back వస్తుంది. రాంపర్వార్ అండి, చాలా ఫినిషింగ్ ఉంది, క్వాలిటీ బాగుంది ఇది. రాంపర్వార్ మొత్తం కూడా మంచి ఫినిషింగ్తో ఉంది. దీని ప్రైస్ వచ్చి two thousand nine hundred free shipping అండి. Two thousand nine hundred free shipping. Ramparivar set అండి ఇది. కింద కూడా గ్రీన్ బీడ్స్ హ్యాంగ్ అవుతున్నాయి. అలాగే ఇవన్నీ కూడా రియల్ స్ట్రాబెరీ బీడ్స్ అండి ఇవి. అలాగే ఇయర్ రింగ్స్ కూడా సేమ్ డిజైన్ వచ్చింది.